ధారవి మురికివాడ ప్రపంచంలోనే పెద్దదా? చరిత్ర, జీవనం మరియు పునరాభివృద్ధి. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ధారవి భారతదేశంలోని మహారాష్ట్రలోని ముంబైలోని నివాస ప్రాంతం. ఇది ప్రపంచంలోని అతిపెద్ద మురికివాడలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ధారవి కేవలం రెండు పాయింట్ ముప్పై తొమ్మిది చదరపు కిలోమీటర్ల సున్నా పాయింట్ తొంభై రెండు చదరపు మైళ్ళు, ఐదు వందల తొంభై ఎకరాల విస్తీర్ణం మరియు దాదాపు పది లక్షల జనాభాను కలిగి ఉంది. రెండు లక్షల డెబ్బై ఏడు వేల నూట ముప్పై ఆరు స్క్వేర్ కిలోమీటర్స్ కంటే ఎక్కువ జనాభా సాంద్రతతో ధారవి ప్రపంచంలో అత్యంత జనసాంద్రత కలిగిన ప్రాంతాలలో ఒకటి. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో బ్రిటిష్ వలస రాజ్యాల కాలంలో ధారవి మురికివాడ స్థాపించబడింది మరియు వలస ప్రభుత్వం ద్వారా ద్వీపకల్ప నగర కేంద్రం నుండి కర్మాగారాలు మరియు నివాసితులను బహిష్కరించడం మరియు గ్రామీణ భారతీయులు mumbai పట్టణ ప్రాంతాలకు వలస వెళ్లడం వలన ఇది పెరిగింది. ఈ కారణంగా ధారవి ప్రస్తుతం మతపరంగా మరియు జాతిపరంగా అత్యంత విభిన్నమైన స్థావరం. ధారవి చురుకైన అనాధికారిక ఆర్థిక వ్యవస్థను కలిగి ఉంది. దీనిలో అనేక గృహ సంస్థలు అనేక మురికివాడల నివాసితులకు ఉపాధి కల్పిస్తున్నాయి. ధారావిలో తయారు చేయబడిన వస్తువులలో తోలు, వస్త్రాలు మరియు కుండల ఉత్పత్తులు ఉన్నాయి. మొత్తం వార్షిక turnover U S dollars one billion కంటే ఎక్కువగా అంచనా వేయబడింది. ధారవి అనేక అంటువ్యాధులు మరియు ఇతర విపత్తులతో బాధపడింది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో mumbai జనాభాలో సగానికి పైగా మరణించిన ప్లేగు వ్యాధితో సహా మురికివాడల్లో పారిశుద్ధ్యం అధ్వానంగా ఉంది. పద్దెనిమిదవ శతాబ్దంలో ధారవి ప్రధానంగా మడ అడవులతో కూడిన ఒక ద్వీపం. ఇది పంతొమ్మిదవ శతాబ్దానికి ముందు తక్కువ జనాభా కలిగిన గ్రామం. కొలి మత్స్యకారులు నివసించేవారు. అప్పుడు ధారావిని కొలివాడ గ్రామం అని పిలుస్తారు. పద్దెనిమిది వందల యాభైవ దశకంలో ఈస్ట్ ఇండియా కంపెనీ మరియు బ్రిటిష్ రాజ్ పాలనలో దశాబ్దాల పట్టణ వృద్ధి తర్వాత నగర జనాభా అర మిలియన్లకు చేరుకుంది. అప్పుడు పట్టణ ప్రాంతం బొంబాయి ద్వీపకల్పం యొక్క దక్షిణ విస్తరణంలో ఎక్కువగా ఉంది. ఆ సమయంలో జనాభా సాంద్రత లండన్ కంటే పది రెట్లు ఎక్కువగా ఉంది. ధారావిలో రైల్వే ట్రాక్ల పక్కనే ఉన్న బస్తీ నివాసాలు సుమారు రెండు వేల పది నుండి మురికివాడ లోపల ఒక మసీదు కనిపిస్తుంది. రైల్వే నెట్వర్క్ మురికివాడల నివాసితులకు సామూహిక రవాణాను అందిస్తుంది. అత్యంత కలుషిత పరిశ్రమలు, చర్మకారుల పరిశ్రమలు మరియు మొదటి చర్మకారుల పరిశ్రమ పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ద్వీపకల్ప బొంబాయి నుండి ధారావికి మారింది. తొలుత పనిచేసే వ్యక్తులు సాధారణంగా అట్టడుగు హిందూ కులాలు మరియు ముస్లిం భారతీయుల వృత్తి ధారావిలోకి మారారు. ఇతర ప్రారంభ స్థిర నివాసులలో కుమ్మర్లు, కుమ్మరుల పెద్ద గుజరాతీ సమాజం ఉన్నారు. వలస ప్రభుత్వం వారికి పద్దెనిమిది వందల తొంభై ఐదులో తొంభై తొమ్మిది సంవత్సరాల భూమి లీజును మంజూరు చేసింది. ఉద్యోగాల కోసం వెతుకుతున్న గ్రామీణ వలసదారులు బొంబాయిలోకి ప్రవేశించారు మరియు దాని జనాభా ఒక మిలియన్ను దాటింది. ఉత్తరప్రదేశ్ నుండి ఎంబ్రాయిడరీ కార్మికులు వంటి ఇతర కళాకారులు రెడీమేడ్ గార్మెంట్స్ వ్యాపారాన్ని ప్రారంభించారు. ఈ పరిశ్రమలు ఉద్యోగాలను సృష్టించాయి, కార్మికులు తరలివచ్చారు. అయితే ధారావిలో లేదా సమీపంలోని ఏదైనా మౌలిక సదుపాయాలపై ప్రణాళిక లేదా పెట్టుబడి కోసం ప్రభుత్వం ప్రయత్నం లేదు. పారిశుద్ధ్యం, కాలువలు, సురక్షితమైన తాగునీరు, రోడ్లు లేదా ఇతర ప్రాథమిక సేవలను అందించకుండా నివాస గృహాలు మరియు చిన్న తరహా కర్మాగారాలు అస్తవ్యస్తంగా పెరిగాయి. కానీ ఆ సమయంలో ధారావిలో స్థిరపడిన కొన్ని జాతి, కుల మరియు మత సంఘాలు, సంస్థలు మరియు రాజకీయ పార్టీలను ఏర్పాటు చేయడం, పాఠశాలలు మరియు దేవాలయాలు నిర్మించడం, గృహాలు మరియు కర్మాగారాలు నిర్మించడం ద్వారా ధారవి స్థావరాన్ని నిర్మించడంలో సహాయపడ్డాయి. ధారవి యొక్క మొదటి మసీదు బడి మసీదు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ప్రారంభమైంది మరియు పురాతన హిందూ దేవాలయం గణేష్ మందిర్ పంతొమ్మిది వందల పదమూడులో నిర్మించబడింది. స్వాతంత్రం తరువాత పంతొమ్మిది వందల నలభై ఏడులో వలస పాలన నుండి భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ధారవి బొంబాయి మరియు భారతదేశంలోని అతిపెద్ద మురికివాడగా అభివృద్ధి చెందింది. ఇది ఇప్పటికీ కొన్ని ఖాళీ స్థలాలను కలిగి ఉంది. ఇది నగరం అంతటా నిర్వాహకులకు వ్యర్థాలను డంపింగ్ చేసే మైదానంగా కొనసాగింది. అదే సమయంలో బొంబాయి ఒక నగరంగా అభివృద్ధి చెందుతూనే ఉంది. త్వరలోనే ధారవి నగరం చుట్టూ చేరి అనాధికారిక ఆర్థిక వ్యవస్థకు కీలక కేంద్రంగా మారింది. పంతొమ్మిది వందల యాభైల నుండి ధారవి పునరాభివృద్ధి ప్రణాళికలకు సంబంధించిన ప్రతిపాదనలు క్రమానుగతంగా వెలువడ్డాయి. అయితే ఆర్థిక, బ్యాంకింగ్ మరియు రాజకీయ మద్దతు లేకపోవడం వల్ల ఈ ప్రణాళికలు చాలా వరకు విఫలమయ్యాయి. పంతొమ్మిది వందల అరవైలలో ధారవి యొక్క కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ స్థాపించబడింది.
సొసైటీ మూడు వందల ముప్పై ఎనిమిది ఫ్లాట్లు మరియు తొంభై ఏడు షాపులను ప్రోత్సహించింది మరియు దీనికి డాక్టర్ బలిగా నగర్ అని పేరు పెట్టారు. ఇరవయో శతాబ్దం చివరి నాటికి ధారవి సుమారు నూట డెబ్బై ఐదు హెక్టార్లు ఆక్రమించింది. హెక్టార్కు రెండు వేల తొమ్మిది వందల కంటే ఎక్కువ మంది జనాభా సాంద్రత. ధారవి భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ మురికివాడ. ఆసియాలో చాలా పెద్ద మురికివాడలు ఉన్నాయి, కానీ భారతదేశంలోని ధారవి అత్యంత ప్రసిద్ధి చెందింది. ఇది స్లమ్ డాగ్ మిలియనీర్ అనే చలనచిత్రానికి కృతజ్ఞతలు అని జాన్ వెస్ట్ రాశారు. ఆసియాలో మనీలాస్ టెండో, జకర్తాలోని కెలురహన్ పెంజరింగన్, ఢాకాలోని కొరైల్, కరాచీలోని ఒరంగి టౌన్, చెన్నైలోని బాటౌస్ బెలియాంగ్, ఒసాకాలోని కమగాసాకి, సియోల్లోని గుర్యోంగ్ విలేజ్ మరియు హాంకాంగ్లోని రూఫ్ టాప్ స్లమ్లు వంటి అనేక మురికివాడలు ఉన్నాయి. కానీ ప్రపంచంలోనే అతిపెద్ద మురికివాడల జనాభా భారత్లో ఉంది మరియు ఒక అంచనా ప్రకారం mumbai జనాభాలో సిక్స్టీ పర్సెంట్ పైగా మురికివాడల్లో నివసిస్తున్నారు. కొందరు ముంబైని గ్లోబల్ స్లమ్ క్యాపిటల్ అని కూడా పిలుస్తారు. భారతదేశం యొక్క ఆర్థిక, వ్యాపార మరియు సినిమా రాజధాని. ఇరవై ఒకటి మిలియన్ల జనాభాతో ప్రపంచంలోని ఐదవ అతిపెద్ద పట్టణ సముదాయం. ధారవి ఇప్పుడు ముంబైలో అతిపెద్ద మురికివాడ కాదు, కానీ ఇది ఖచ్చితంగా అత్యంత ప్రసిద్ధి చెందింది. నూతనంగా ఏర్పడిన india గవర్నమెంట్ dharavi slum ఏరియాని అభివృద్ధికి మార్గాలు వేస్తారని ఆశిద్దాం మరియు ధారావిలో నివసించే వారి ఆదాయం పెరగాలంటే వారు ఎలాంటి పనులు చేస్తే అభివృద్ధి చెందుతారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.